బుల్లితెర నటుడు VJ Karam యాంకర్ Dolly గత కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. సూపర్ జోడీలో వీళ్ళిద్దరి ప్రేమ కథని చెప్పారు. కరం ముస్లిం అబ్బాయి అయినప్పటికీ తను ముస్లిం అని ఎవరికీ తెలియదట. ఇక డాలీ అచ్చ తెలుగు తెలంగాణ అమ్మాయి. ముందుగా విజే కరం నే డాలీని నేనంటే ఇష్టం ఉందా అని అడిగాడట. ఆమె లేదు అంటూ సీరియస్ అయింది. ఇక ఆ తర్వాత కరం కి వేరే అమ్మాయితో ఎంగేజ్మెంట్ అవ్వడంతో ఆ ఫంక్షన్ కి డాలీ కూడా వెళ్ళిందట. కరం కి వేరే అమ్మాయితో ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. ఆ రాత్రి డాలీ సడన్ గా కరం కి ఫోన్ చేసి ఏడుస్తూ నిన్ను కలవాలి అనడంతో కరం డాలీని కలిశాడు. కరం ని చూసి డాలీ ఎమోషనల్ అయిపోయి నీ పక్కన వేరే అమ్మాయిని చూడలేకపోతున్నా అంటూ నువ్వంటే నాకు ఇష్టమని చెప్పిందట. దాంతో వీళ్ళిద్దరి ప్రేమ స్టార్ట్ అయింది. వీరిరువురు ఎంగేజ్మెంట్ ని కూడా చేసుకున్నారు. ఇప్పుడు పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. అయితే ఈ జంట టూర్స్ కి వెళ్లిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని తమ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంటారు. ప్రస్తుతం అయితే హల్దీ ఫంక్షన్ ని చాలా ఘనంగా జరుపుకున్నారు. దీనికి యాంకర్ శ్రవంతి కూడా వచ్చింది. హల్దీ ఫంక్షన్ కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మీరు కూడా చూసేయండి. కరం ప్రేమ ఎంత మధురం వంటి సీరియల్లోనూ డాలీ యాంకర్ గా చాలా షోస్ లోనే చేసింది. వీళ్ళిద్దరి పేరు ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలిపి ఈ వీడియోని లైక్ చేసి సెలబ్రిటీస్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.